ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి. మరి ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు మొదలు పెడతా ఉన్నాము. 10/12వ నెల 2025 బుధవారం ఈరోజు. మరి చాలా వార్తలు అయితే వచ్చాయి. అయితే ఇలా కొద్దిగా సప్పసప్పగానే ఉన్నాయి, అంత పెద్దగా ఏం లేవు. అయితే మెయిన్ ముఖ్యంగా తెలంగాణ అన్బీటబుల్ విజన్ డాక్యుమెంటరీ ప్రపంచానికి ఆదర్శం, జాతీయ అంతర్జాతీయ ఆర్థిక వేత్తల అభిప్రాయం. తెలంగాణ రైజింగ్ 2047 సమ్మిట్లో శాన్ని పత్రాన్ని విడుదల చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. 83 పేజీల డాక్యుమెంటరీ మహిళలు, రైతులు, యువత, పిల్లలు సంక్షేమ, సామాజిక అభివృద్ధి ప్రాధాన్యం. మరి పేదల కోసమే ఈ ప్రణాళిక అంటున్నారు మన రేవంత్ రెడ్డి గారు. చూస్తుండండి ఏ విధంగా ఉన్నాయి. మరి మొత్తం అదిరిపోతూ ఉంది వేదిక అయితే. రేవంత్ రెడ్డి గారు మొత్తం పైన అయితే బాగానే దూసుకుపోయే లెవెల్లో పెట్టుబడులు అయితే బాగానే వస్తూ ఉన్నాయి. 5.75 లక్షల కోట్లు పెట్టుబడులు అయితే తెలంగాణకు వస్తూ ఉన్నాయి. తెలంగాణ యుఏఈ ఆఫ్రికా పెట్టుబడులపై చర్చలు. పేదల కోసమే ఈ ప్రణాళిక అంటున్నారు మన ముఖ్యమంత్రి గారు. సినిమా అనువాదం మాత్రమే కాదు, అంతకంటే శక్తివంతమైనది. అధికారులపై వేటు పడితే గాని తెలంగాణ నేల తెలుసుకునేలా లేరు. 1.58 లక్షల కోట్లు దేశంలో మొత్తంగా మైక్రోసాఫ్ట్ పెట్టుబడులు. సత్యం నాదెండ్ల ప్రకటన. మోదీతో చర్చలు జరుగుతూ ఉన్నాయి ఢిల్లీలో. అధికారులపై వేటు పడితే తెలుసుకోలేని లేరా, సుకునేలా లేరా.
శేరిలింగంపల్లిలో డిజిటల్ రెస్టారెంట్ ఉండవా? మొత్తం పైన అయితే ఈనాడులో అయితే ఈ విధంగా ఉన్నది. ఆంధ్రజ్యోతిలో చూద్దాం. డబల్ రేజింగ్ అంచనాలకు మించి రెండింతల పెట్టుబడులు వెల్లువ. 1.75 లక్షల కోట్లు ఎంఓయూలు 2 రోజుల్లో. ప్రజల్ని వేధించేలా ఉండొద్దు మోదీ గారు అంటున్నారు. నువ్వు జైలుకు ఎందుకు వెళ్ళావు? అన్ని రంగాలలో ఒకేసారి అభివృద్ధి చెందేలా ప్రణాళిక ముఖ్యమంత్రి గారు అంటున్నారు. ఇందులో కూడా అదే విధంగా ఉన్నది. పెరిగిన డివిజన్లను మరింత సరిహద్దులు GHMC ప్రకటన అన్నమాట. భారత్ బియ్యంపై పన్నులేస్తాం, భారతీయులు సుంకాల చెల్లించాల్సిందే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అంటా ఉన్నాడు. కేసీఆర్ దీక్ష వల్లే తెలంగాణ సహకారం, మన బిడ్డలకు జైల్లో పెట్టిన ట్రంపు పేరును ఇక్కడ రోడ్డుకు పెట్టడం సిగ్గుచేటు హరీష్ రావు అంటా ఉన్నారు. జనాల్లోనే ఊళ్ళు ఎన్నికల పోరు. ఇందిరా రాజీవ ఆదర్శాలను పుణ్యకించుకున్న సోనియా. ఓకే ఫ్రెండ్స్, మొత్తం పైన అయితే డబల్ రేజింగ్ అయితే సంచలనం లేపుతా ఉంది అనమాట. చూడండి, మొత్తం పైన అయితే సక్సెస్ అవుతూనే ఉన్నాయన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూస్తుండండి ఫ్రెండ్స్, ఇంకా మళ్ళీ రేపు కలుసుకుందాం. బాయ్.